చైన్ స్నాచింగ్ చేసిన పాత నేరగాడిని పద్నాలుగు గంటల వ్యవధిలోనే ఛేదించి పట్టుకున్న ఎంవీపీ క్రైమ్ పోలీసులు.
పూర్తి వివరాల్లోకి వెళితే ఆరు ఐదు ఇరవై ఐదున ఎంఎంటీసీ కాలనీలో ఉదయం ఐదు గంటల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల మధ్యలో సుగ్గు జగదాంబ అనే మహిళ తమ నివాసం వద్ద పూజ కోసం పువ్వులు కోస్తుండగా ఓ వ్యక్తి మోటార్ సైకిల్పై వచ్చి ఆమెను నెట్టిపడేసి ఆమె మెడలో ఉన్న తులమున్నర బంగారు గొలుసును లాక్కుని పరారయ్యాడు. దీంతో ఎంవీపీ పోలీసులకు ఫిర్యాదు చేయగా సమాచారం అందుకున్న డీసీపీ క్రైమ్స్ శ్రీమతి లతామాధురి గారి మార్గదర్శనంలో ఏడీసీపీ క్రైమ్స్ శ్రీ మోహన్ రావు మరియు ఏసీపీ క్రైమ్స్ శ్రీ లక్ష్మణరావు ఆదేశాల మేరకు డీసీఐ శ్రీ వి చక్రధర్రావు నేతృత్వంలో D S I Appalaraju, A S I Shri D Kishore Babu గారి మరియు సిబ్బంది పీసీస్ శ్రీ హరిప్రసాద్, జగత్ కిరణ్, సాయి, రాజేష్, అప్పలరాజు, అగస్టిన్లు కలిసి సమిష్టిగా దర్యాప్తు చేపట్టారు. ఫిర్యాదు వచ్చిన వెంటనే సీఐ గారు, ఎస్ఐ గారు మరియు సిబ్బంది నేరస్థలానికి చేరుకుని అక్కడ ఉన్న సీసీ కెమెరాలను పరిశీలించగా ఒక వ్యక్తి పింక్ కలర్ షర్ట్ వేసుకుని బండిపై వచ్చినట్టు గుర్తించి ఆ వీడియో ఆధారంగా ముద్దాయి ప్రయాణాన్ని ట్రేస్ చేసేందుకు మరో బృందం Visakhapatnam city police command control సెంటర్కి వెళ్లి సిటీలోని నాలుగు వైపులా వివిధ సీసీ కెమెరాల ద్వారా ముద్దాయి ప్రయాణాన్ని గమనించి ముద్దాయి ఎంఎంటీసీ కాలనీ నుండి Maddilapalem, Visakha eye hospital, Pandimetta junction, Ramakrishna junction మీదుగా వన్ టౌన్ ప్రాంతానికి వెళ్లినట్లు గుర్తించారు. సీసీ కెమెరాల ద్వారా ముద్దాయి వాడిన బండి నెంబర్ను గుర్తించి ఆ నెంబర్ ఆధారంగా ముద్దాయిని అదుపులోకి తీసుకున్నారు. నేరం జరిగిన సుమారు పద్నాలుగు గంటల వ్యవధిలోనే టెక్నాలజీ సాంకేతికతను ఉపయోగించి సదరు నేరస్తుణ్ణి ద్వారకా సీఐ ఆధ్వర్యంలో ఎంవీపీపీఎస్ సిబ్బంది ఎంతో చాకచక్యంగా పట్టుకోవడమైనది.
ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టే ఉద్దేశం ఏంటంటే, ఎంవీపీ కాలనీ ఆ, లో ఒక స్నాచింగ్ అఫెండర్ని పట్టుకున్నారు. నిన్న నేను ఉదయం తెల్లవారుజామున ఐదు ఐదున్నర గంటల టైంలో ఈ ఫిర్యాదు అయినటువంటి జగదాంబ గారు ఎంఎంటీసీ కాలనీలో పువ్వులు కోయడానికి బయటికి రాగా ఈ ముద్దాయి ఒకరు వచ్చి మోటార్ సైకిల్ మీద వచ్చి మెడలోని గొలుసుని తెంపుకొని పారిపోయారండి. ఈ పారిపోయినప్పుడు మన వెంటనే ఆవిడ వచ్చి పోలీస్ స్టేషన్కి ఇమీడియట్గా రిపోర్ట్ చేయడం జరిగింది. Crime number two zero eight by twenty ఫైవ్గా case నమోదు చేశారు. నమోదు చేసిన వెంటనే ఆ, చక్రధర్ సిఐ గారి ఆధ్వర్యంలో ఎస్ఐ గారు, టీమ్స్ అంతా నాలుగు టీమ్స్ ఈ సీసీ ఫుటేజ్ వెరిఫై చేయడము, తర్వాత బ్యాడ్ క్యారెక్టర్స్ వెరిఫై చేయడం, ఆల్ యాంగిల్స్లో వెరిఫై చేసి ఈ సీసీ ఫుటేజ్, టెక్నికల్ క్లూస్ ఆధారంగా ముద్దాయిని నెమల మణికంఠ అనే వ్యక్తిని విత్ ఇన్ ఫోర్టీన్ అవర్స్లో, క్రైమ్ జరిగినటువంటి ఫోర్టీన్ అవర్స్లోనే అప్రహెండ్ చేసి అందరు ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవర్ చేశారు.
ఈ మనకి సీసీటీవీ ఫుటేజీలు చాలా వైటల్గా ఈ కేసు ఛేదించడానికి బాగా పనికొచ్చాయి. అందుకే నా నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రజలు కూడా తమ వంతుగా ఎక్కువగా ఇళ్లల్లో కానీ లేదనంటే ఎక్కడెక్కడైతే కాలనీస్ ఉంటాయో కాలనీస్లో కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకొని, సొసైటీస్ ఉంటాయి, అందరూ కూడా అమౌంట్ పూల్ చేసుకొని సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే ఎవరైనా నేరం చేసినా అది ప్రివెన్షన్ పర్పస్, డిటెక్షన్ పర్పస్ రెండు విధాలు ఉపయోగపడుతుంది. తమ యొక్క హార్డ్ ఎర్న్ మనీని ఎప్పటి నుంచో పోగు చేసుకుని ఉంటారు. హార్డ్ ఎర్న్ మనీని కూడా ఫోర్గో అవ్వకుండా ఉపయోగపడుతుంది. కాబట్టి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ ముద్దాయిని మన ఎస్ఐ గారు అరెస్ట్ చేసి రిమాండ్కి పెట్టారండి. రిమాండ్కి పెట్టి ఆయన దగ్గర నుంచి ఇది వచ్చి రికవర్ చేసినటువంటి చైన్ ఇది. ముద్దాయి వెహికల్ కూడా సీజ్ చేశారు.
వెహికల్
ముద్దాయి ఉపయోగించి నేరానికి ఉపయోగించినటువంటి వెహికల్ కూడా సీజ్ చేయడం జరిగింది. అది కూడా కోర్టుకు పంపిస్తాం. అతి త్వరలో ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి ఛార్జ్ షీట్ ఫైల్ అనేది కూడా చూస్తాను. ఈ కేసులో ప్రతిభ మా ఉత్తమ ప్రతిభ కనబరిచి కనబరిచినటువంటి క్రైమ్ సిబ్బంది అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఎందుకంటే క్రైమ్ జరిగిన పద్నాలుగు గంటల్లోనే ముద్దాయిని క్యాచ్ చేయడం అనేది చాలా అప్రిషియబుల్ థింగ్ ఇది.
ఎందుకంటే చేయాలి సార్.
ఆఫీసర్స్ మన ఈయన ఈయన ఈ నెమలి మణికంఠ వాడు మనకి పాత నేరస్తుడు.
పాత నేరస్తుడు సార్ అతను, పాత నేరస్తుడా?
ఈయనకి మన ఇదివరలో పదకొండు కేసులు మన విశాఖపట్నం సిటీలో ఉన్నాయి. వివిధ రకాల కేసులు ఉన్నాయి. ఆయన సస్పెక్ట్ షీట్ ఉంది. వన్ టౌన్ ఏరియాలో రౌడీ షీట్ కూడా ఉంది. వారం వారం మేము కూడా కౌన్సిలింగ్ పిలిపిస్తాము. ఎంవీపీ కాలనీ కూడా కౌన్సిలింగ్ పిలిపించి ఆయన గట్టిగా వార్నింగ్ ఇచ్చి ఎటువంటి నేరాలు జరగకుండా మనము వాచ్ అండ్ వార్డ్ ఏర్పాటు చేసి మార్పు మార్పుకి మేము కూడా మా ప్రయత్నం చేస్తాం. ఈ కేసు విశేష ప్రతిభ కనబరిచినటువంటి పేరు జగత్ కిరణ్ కానిస్టేబుల్, తర్వాత హరిప్రసాద్, సాయి, రాజేష్, అప్పలరాజు, ఆగస్టు ప్రత్యేకంగా మా మేడం లతా లతా మాధురి గారి తరఫున, తర్వాత సిపి గారి తరఫున ప్రత్యేకంగా నా తరఫున కూడా వాళ్ళకి అభినందనలు తెలి తెలుసుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much.
అండి, నిన్న ఉదయం సుమారు ఆరు పావు గంటలకి మాకు ఎంవీపీ పోలీస్ స్టేషన్కి ఒక కంప్లైంట్ వచ్చింది. మన ఎంఎంటీసీ కాలనీ అని హెచ్బి కాలనీ డాక్టర్స్ కాలనీ మధ్యలో ఉంటుంది. అక్కడ ఒక డెబ్బై ఐదు సంవత్సరాల వృద్ధ మహిళ పొద్దున ఉదయం ఐదు పంతొమ్మిది నిమిషాలకి ఇంటి బయటకు వచ్చి పూలు కోసుకుంటుంటే ఆవిడ వెనక నుంచి టూ వీలర్ మీద ఒక గుర్తు తెలియని వ్యక్తి వచ్చి ఆవిడ మెడలో ఉన్నటువంటి సుమారు ఒక తులంన్నర బంగారపు చైను తెంపుకొని వెళ్ళిపోయాడని సారాంశం. ఇమీడియట్గా స్టేషన్ నుంచి నాకు ఫోన్ చేయంగానే నేను, ఎస్ఐ గారు మరియు క్రైమ్ సిబ్బంది అందరం సుమారు పది మంది ఇమీడియట్గా క్రైమ్ సీన్కి వెళ్ళాము. వెళ్ళి అక్కడ పరిశీలిస్తే ఆ ఇంటి పక్కన ఉన్నటువంటి ఇంటి దగ్గర సీసీ కెమెరాస్లో ఒక వ్యక్తి టూ వీలర్ మీద పింక్ కలర్ హుడీ వేసుకుని వెళ్తున్నట్టు కనిపించింది. కంప్లైంట్ కూడా అతనే ధృవీకరించడంతో ఆ ఫుటేజ్ని ఫర్దర్గా ఫాలోఅప్ చేస్తూ మన కమాండ్ కంట్రోల్ కూడా ఒక టీంని పంపిస్తే వాళ్ళు అక్కడ నుంచి పరిశీలిస్తే సదరు ముద్దాయి అక్కడ నుంచి Krishna college, H B colony junction, అక్కడ నుంచి కృష్ణా కాలేజ్, అక్కడ నుంచి మద్దిలపాలెం, విశాఖ ఐ హాస్పిటల్, తర్వాత అలాగే రామకృష్ణ జంక్షన్ వరకు ట్రావెల్ చేసినట్టు మనకి కమాండ్ కంట్రోల్ సీసీ కెమెరాలు తెలిసింది. ఒక దగ్గర ఏఎన్పిఆర్ అంటే automatic number plate recognition camera ద్వారా టూ వీలర్ నెంబర్ కూడా రికగ్నైజ్ అయింది. ఆ టూ వీలర్ నెంబర్ అడ్రస్ తీసి ఒరిజినల్ ఓనర్ దగ్గరికి వెళ్తే అతను ఆ బండిని అమ్మేసాడని తెలిసింది. తర్వాత బండి ఒక మూడు చేతులు మారింది. ఫైనల్గా ఒక జ్యూస్ వ్యాపారి ఆ బండి కొనుక్కున్నాడు. ఇనీషియల్ ఓనరు దుబాయ్లో ఉండడం వల్ల ట్రాన్స్ఫర్ అవడం జరగలేదు. So fruit vendor, fruit juice vendor దగ్గర పనిచేస్తున్నటువంటి వ్యక్తి గత ఐదు రోజులుగా ఆ వెహికల్ వాడుతున్నాడని తెలిసింది. ఎవరైనా వాకప్ చేస్తే అతను పాత నేరస్తుడైనటువంటి నెమల మణికంఠ అని తెలిసింది. అతని మీద సుమారుగా ఒక పదకొండు కేసులు, ఒక ఐదు స్నాచింగ్ కేసులు, ఒక గేమింగ్ యాక్ట్, ఒక పోక్సో యాక్ట్, ఇలా ఒక కొట్లాట కేసు, ఇవన్నీ సుమారుగా పదకొండు కేసులు ఉన్నాయి. ఇతని మీద వన్ టౌన్లో రౌడీ షీటు మరియు సస్పెక్ట్ షీట్ కూడా ఉంది. సో ఇతని మనం ఇతని వివరాలు తెలిసి ఇతని ఇంటి చుట్టూ, తర్వాత ఇతను హైడౌట్ల చుట్టూ మనం టీమ్స్గా ఏర్పడి కాపు కాసి ఇతన్ని అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపించడం జరిగింది. ఈయన పొజిషన్లో ఇంటాక్ట్ ప్రాపర్టీ తులంన్నర బంగారం చైన్ రిక రికవరీ చేయడం జరిగింది. ఇతన్ని ఇమీడియట్గా రిమాండ్కి పంపించడం జరిగింది.
అది మీరు ఎప్పుడులో రికవరీ చేశారు సార్? ఎన్ని గంటల్లో?
ఇది సుమారుగా ఫోర్టీన్ అవర్స్లోనే ఈ కేసు డిటెక్ట్ చేయడం జరిగింది with the help of C C cameras. మేము ప్రజలందరికీ అభ్యర్థించేది ఏంటంటే నేరాలని నియంత్రించడంలో కానీ, నేరాలని డిటెక్ట్ డిటెక్ట్ చేయడంలో కానీ సీసీ కెమెరాలు చాలా ప్రముఖమైన పాత్ర పోషిస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ తమరు ఇంటికి కానీ లేకపోతే సొసైటీగా ఏర్పడి తమ కాలనీ జంక్షన్స్లో కానీ, కాలనీ చివరన కానీ, స్టార్టింగ్లో కానీ ఏర్పాటు చేస్తే ఇది పోలీసు వారిని క్రైమ్ డిటెక్షన్ అండ్ ప్రివెంట్ చేయడంలో కూడా బాగా ఉపయోగపడతాయని నేను అభ్యర్థిస్తున్నాను.